హాయ్ అండి, బ్లౌజ్ కటింగ్ కట్ చేసే ముందు మీకోసం ఒక చిన్న టిప్ అండి. మనము క్లిప్స్ ఎక్కడంటే అక్కడే పెట్టేస్తూ ఉంటాం, సమయానికి దొరికాయి కదండి. మన ఇంట్లో క్యాలెండర్స్ అయితే ఉంటాయి కాబట్టి వాటికి పెట్టేసామనుకోండి ఈజీగా దొరికిపోతాయి. ఇలా చూడండి, చాలా ఈజీగా దొరికిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అలాగే ఆ బ్యాంగిల్స్ ఎలా చేయాలనే వీడియో కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ వచ్చేసి, మీకు డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయి. మనం బ్యాక్ పార్ట్ వచ్చేసి కింద సైడ్ కట్ చేసుకున్నాం కదా, దాని ఆపోజిట్ పైన ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మీకు అన్ని కొలతలు చెప్తే కొంచెం అర్థం కావట్లేదేమో అని నాకు అనిపించింది, కాబట్టి ఇప్పుడు వచ్చేసి మీకు ఇప్పుడు ఈజీగా ఉండడం కోసం ఇలా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మీ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసి టేప్ తీసుకొని వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మ్యాక్సిమం అన్ని బ్లౌజ్లో కూడా వన్ అండ్ హాఫే ఉంటుంది. మరీ బక్కగా ఉండే వాళ్ళకి అంటే థర్టీ బిలో ఉండే వాళ్ళకి మాత్రమే వన్ ఇంచ్ అనేది ఉంటుంది. థర్టీ బిలో థర్టీ సెవెన్ అలా ఉంటుంది చూడండి, వాళ్ళు మాత్రం వన్ ఇంచ్ మలుపుకోండి. థర్టీకి ఎబో ఉండే వాళ్ళు వన్ అండ్ హాఫ్ ఇంచ్ మలిపేసుకోండి. ఇలా మలిపేసుకొని క్రాస్గా ఉంటుంది కాబట్టి క్రాస్గా పెట్టేసుకోండి, క్రాస్ కటింగ్ కాబట్టి. ఇలా క్రాస్గా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. చంక భాగం సైడు, కింద సైడు, నెక్ దగ్గర వచ్చేసి కొలత తీసుకోవాలి. చూడండి, నేను బ్యాంగిల్స్ అన్నాను కదా, ఈ బ్యాంగిల్స్ అయినానండి, థ్రెడ్ బ్యాంగిల్స్. అలాగే ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. మీరు ఒకవేళ ఆ వీడియో కావాలి అంటే కింద మనకి ఛానల్లోకి వెళ్తే కనిపిస్తూ ఉంటాయండి, అక్కడ వెళ్ళి చూసేసేయండి. ఇవి వాటర్లో తడిసినా కానీ మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ బ్యాంగిల్స్ వేసుకొని నేను మ్యాక్సిమం త్రీ డేస్ అవుతుంది, వాటర్లో అలానే తడుస్తున్నాయి కానీ స్టోన్స్ కానీ మనకు గమ్ పెవికి కానీ ఎలాంటి క్లాత్ కానీ అంటే దానికి ఉండే థ్రెడ్ కానీ అసలు ఊడిపోవట్లేదండి. ఇక్కడ చంక భాగం దగ్గర హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా లోతు అనేది తీసుకోండి ఇక్కడ సైడు. ఇలా ఇలా తీసేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ కింద సైడు ఇక్కడ మనకి నెక్ దగ్గర వచ్చేసి సిక్స్ కంటే సిక్స్ అండ్ హాఫ్ కంటే ఎవరికి కూడా నెక్ పెద్దగా ఉండదు, మ్యాక్సిమం సెవెన్ ఉంటుంది. సెవెన్ లేకుంటే సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది. నేను సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నానండి. ఇలా ఇలా మార్కింగ్ చేసేసుకొని స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసి మీరు స్ట్రైట్గా పెట్టేసేయండి ఇలా మార్కింగ్ ఇక్కడ ఇలా. అలాగే మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కానీ కటింగ్ వీడియోస్, అలాగే టైలరింగ్ అంటే మనకు స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి ఛానల్లో, వెళ్ళి చూసేసేయండి. చూడండి, ఇక్కడ కింద సైడ్ ఏమో ఇంచ్ మందం తీసుకోండి, ఇక్కడ చివరన inch one inch one inch ఉండాలండి. మీ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ డాట్ ఉంటుంది చూడండి ఫ్రంట్ పార్ట్, అక్కడ నుంచి అక్కడ వరకు మరీ లాగి పట్టకండి, మామూలుగా పట్టుకోండి. ఎందుకంటే లాగి పట్టారనుకోండి ఆల్రెడీ యూజ్ చేసిన బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి మరీ ఎక్కువగా వచ్చేస్తుంది. అది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని చక్కగా మీరు ఇక్కడ లాస్ట్ వన్ ఇంచ్ తీసుకోమని చెప్పాను కదండి, అక్కడ నుంచి అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పైన ఏమో నేను ఉక్స్ పట్టి దగ్గర ఒక పాదం మందం వదిలేసాను, ఇప్పుడే మార్కింగ్ చేశానండి.
అట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీ కాజపట్టి కాకుండా కాజపట్టి కొలత తీసుకుంటే తీసుకోండి, లేకుంటే కింద సైడ్ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసేసేయండి. కింద సైడ్ నుంచి వన్ అండ్ హాఫ్ అండి, ఇక్కడ కింద సైడ్ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసేసుకొని చక్కగా ఇలా కలిపేసేసేయండి. ఎవరికి కూడా మీరు ఉక్స్ పట్టి పెట్టి కొలిచినా కానీ మనకు వన్ అండ్ హాఫ్ ఇంచు అంతే వస్తుందండి, ఎక్కువగా ఏం రాదు, తక్కువగా కూడా రాదు. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసేసేయండి. మీరు వీడియో అనేది అంటే కట్ చేయకుండా చూడండి, ఎడిట్ చేస్తూ చూసారనుకోండి మీకు అర్థం కాదు. కాబట్టి అందుకే ఏ వీడియో అయినా మీరు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తున్నాను అండి. హ్యాండ్స్ కటింగ్ని ఇలా క్లాత్ కానీ పేపర్ కానీ నాలుగు మడతలుగా వేసుకోవాలి. నాలుగు మడతలుగా వేసుకొని క్లోజ్గా ఉండే సైడ్ మన సైడ్ వేసుకోవాలి, ఓపెన్స్లో ఉండేటివన్నీ కూడా అక్కడ సైడ్ వేసుకోవాలి, అంటే ఆపోజిట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక తర్వాత మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఆది బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ పైకి వచ్చేటట్టు పెట్టుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ పార్ట్ అనేది పైకి వచ్చింది. ఇలా పెట్టేసి మీ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, కింద సైడ్ హాఫ్ ఇంచే వదిలేయండి. హెమ్మింగ్ చేస్తే వన్ ఇంచ్ వదిలేయాలి, హెమ్మింగ్ ఏం లేదు మలిపేసి కుట్ట కుడుతున్నామంటే హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. హ్యాండ్ కుట్టు దగ్గర, షోల్డర్ దగ్గర, అలాగే చంక భాగం దగ్గర ఒక కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ దగ్గర పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా మనము ఎక్స్ట్రా మెయిన్ రెండు పెట్టుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము చంక డౌన్ వచ్చేసి త్రీ వచ్చింది చూడండి. ఇక్కడ త్రీకి మార్కింగ్ చేసుకోవాలంటే హ్యాండ్స్ కొంచెం పొడుగ్గా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా హైబ్రో టైప్గా రావాలి ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ అనేది ఇలా ఇలా రావాలి. మీరు కొంచెం పేపర్ మీద అలా ప్రాక్టీస్ చేసేసి ఇలాగా వేసేసారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇదే పేపర్ని తీసుకెళ్ళి మీరు క్లాత్ మీద కట్ పెట్టేసి కట్ చేసుకున్నా వచ్చేస్తుంది బిగినర్స్ అయితే. మీరు రావట్లేదు రావట్లేదు అనుకుంటే ఏది రాదండి, మీరు పేపర్ల పైన క్లాతుల పైన కట్ చేస్తూ ఉంటేనే వస్తుంది. లోత్ అనేది టూ హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచేసి కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. గల్లపట్టీలు ఎలా కట్ చేయాలక్క అని చెప్పేసి ఒకరు కామెంట్ చేశారు చూడండి. ఇలా మన స్కేల్ ద్వారా పెట్టేసి వన్ ఇంచ్ డిఫరెన్స్తోని క్రాస్గా పెట్టేసి కట్ చేసుకున్నాం అనుకోండి గల్లపట్టీలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఇలా వస్తాయి.